నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు, ప్రశాంత్ నీల్ గారు వీళ్ళిద్దరూ కలిసి తీస్తున్న సినిమా వర్కింగ్ టైటిల్ డ్రాగన్. ఆ డ్రాగన్ సినిమాకి సంబంధించి ఒక అద్భుతమైన అప్డేట్ తీసుకొచ్చా. నిజంగా నాకు అది ఆ అప్డేట్ నేను చదువుతుంటే నాకు పిచ్చెక్కిపోయింది. అందుకని ఎప్పుడెప్పుడో మీతో పంచుకోవాలని నేను రెడీగా ఉన్నా. సరే, ఇందుకు అప్డేట్ ఏంటో చూద్దామండి. మీరు అనుకోవచ్చు మన వినాయక చవితికి 27వ తారీఖు టైటిల్ కానీ పోస్టర్ కానీ వస్తుందా అని. అది కాదు, దానికి మించి అప్డేట్. NTR గారి ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తాయి, ఇండియా సినిమా రికార్డులు బద్దలు అవుతాయి. అలాంటి అప్డేటు నిజంగా నాకు ఎంత హ్యాపీ చేసిందో. NTR గారు చేయగలిగే ఓన్లీ NTR గారు చేయగలిగే క్యారెక్టర్ అది. ఆ సత్తా ఉన్న నటుడు అతను. అందుకే క్యారెక్టర్ ఏంటి, అంత గూస్ బంప్స్ వచ్చే అప్డేట్ ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. అసలు మనందరికీ తెలుసు నీల్ గారు అంటే ఎంత అద్భుతమైన డైరెక్టరో. ఆయనకి ఒక్కటి చాలు KGF, KGF 2, Salaar, ఇంకేం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అద్భుతమైన ప్రొడ్యూసర్లు. ఇక ఎన్టీ రామారావు గారు ఎంత చెప్పినా తక్కువే, గొప్ప నటుడు. సరే, ఇలాంటి నటుడికి, పైగా నీల్ గారు NTR గారి అభిమాని, ఇలాంటి నటుడికి ఇలాంటి అభిమాని డైరెక్టర్ ఈ సినిమా తీస్తే ఏ రేంజ్లో ఉండిద్ది, కుంభస్థలం బద్దలైద్ది. అందుకే క్యారెక్టర్ ఏంటంటారా, NTR గారు బ్రూస్లీ లైక్ క్యారెక్టర్ అంట. బ్రూస్లీ లైక్ క్యారెక్టర్ అంటే బ్రూస్లీ ఎంత గొప్పడో మీకు తెలిస్తే మీరు బిత్తరపోతారు. నాకు తెలిసి ప్రపంచంలో డ్యాన్స్లో మైకేల్ జాక్సన్, ఫైట్లో బ్రూస్లీ, ఇంకంతే, ఇంక రెండో వాళ్ళు లేరు. అంత గొప్ప ఫైటర్ బ్రూస్లీ. సినిమాలో కాదు, నిజ జీవితంలో కూడా అలాంటి క్యారెక్టర్ను పోలి ఉండే క్యారెక్టర్ అంట. అందుకే మనం చూడి చాలా మధ్య ఎన్టీ రామారావు గారు సన్నబడిపోయారు, హెల్త్ ప్రాబ్లం వచ్చిందేమో అని మనందరం అనుకునేవాళ్ళు. ఆయన ఏం సన్నబడలా, సినిమా కోసం, క్యారెక్టర్ కోసం. మనందరం ఏమైనా హెల్త్ ప్రాబ్లం అనుకున్నాం, హెల్త్ ప్రాబ్లం కాదు, క్యారెక్టర్ డిమాండ్ చేస్తే లావు పెరుగుతారు, సన్నం అవుతారు. సో ఎన్టీ రామారావు గారు బ్రూస్లీ లైక్ క్యారెక్టర్ కోసం కష్టపడ్డారు. ఇది మ్యాటర్. ఇంకోటి చెప్పనా, మీకు బ్రూస్లీ అంటే ఎవరో తెలియకపోవచ్చు. ఆయన చెప్పిన ఒక కొటేషన్ చెబుతా, దీంతో మీకు అర్థమైద్ది. ఆయన 32 సంవత్సరాలే బతికారు, అంత గొప్ప ఫైటర్. ఆయన చెప్పిన కొటేషన్ ఏంటంటే, 10,000 కిక్కులు నేర్చుకున్నా, అంటే నేను చెప్పే కదా ఇతను రియల్ ఫైటర్ అని, 10,000 కిక్కులు నేర్చుకున్న ఫైటర్కి నేను భయపడను, కానీ ఒకే కిక్కుని 10,000 సార్లు నేర్చుకున్న ఫైటర్కి భయపడతా. ఆడు కొడితే మన స్వర్గానికి వెళ్ళిపోవటమే. అది మన బ్రూస్లీ గారి కొటేషన్. నిజంగా బ్రూస్లీ గారు మామూలు వ్యక్తి కాదు. చైనాలో పుట్టి అమెరికాలో సెటిల్ అయిన చైనా అమెరికన్. అన్నిటికీ మించి బ్రూస్లీ గారు ఒక అద్భుతమైన హ్యూమన్ బీయింగ్. చైనా వాళ్ళు బ్రూస్లీ మీరు అమెరికా వాళ్ళకి నేర్పించొద్దు, నాన్ చైనా వాళ్ళకి నేర్పించొద్దు అంటే, నన్ను ఎవడైనా సరే మీరు నన్ను ఓడించి ఈ యుద్ధంలో మీరు నేర్పించొద్దు అంటే నేను వాళ్ళకి ఎవరికి నేర్పించను. ఎందుకంటే ప్రతి కళ ప్రతి మనిషికి అని చెప్పిన గొప్ప మానవతావాది. అంత గొప్ప క్యారెక్టర్ని, ఇన్స్పైరేషన్ క్యారెక్టర్ని డ్రాగన్ సినిమాలో ఎన్టీఆర్ గారు చేయనున్నారంట. అందుకే ఎన్టీ రామారావు గారు సన్నబడిపోయారు, బాడీ కూడా స్ట్రాంగ్గా తయారు చేశారు. మీరు చూస్తారు, బ్రూస్లీ క్యారెక్టర్ చేయగలిగితే ప్రపంచం మొత్తమైన ఎన్టీఆర్ఏ చేయగలడు మన ఇండియా నుంచి, మీకు ఏ డౌట్ లేదు. నిజంగా నాకు ఇది వినంగలనే ఇండస్ట్రీ రికార్డు బద్దలు అనుకున్నా, ఇండియన్ సినిమా రికార్డ్స్ బద్దలు అనుకున్నా. నిజంగా ఫ్రెండ్స్, అది గొప్ప క్యారెక్టర్, బ్రూస్లీ క్యారెక్టర్. మీరు చూస్తారు, కనుల పండగగా ఉండిద్ది, ఒక్క రికార్డు మేలగదు. పైన అక్కడ డైరెక్ట్ చేస్తుంది ఎవరో ప్రశాంత్ నీల్ గారు. కుంభస్థలాలన్నీ బద్దలవుతాయి. ఎన్టీఆర్ గారి fan, just wait and see what is going on, that's it. నమస్తే ఫ్రెండ్స్.